JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోనికి చెందిన ప్రజాసేవలో విశేష సేవలు అందిస్తున్న కావలి వైద్యులను రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తన ఛాంబర్లో సన్మానించారు. గురువారం రాష్ట్ర రాజధాని అమరావతిలో కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చొరవతో ఐఎంఏ అసోసియేషన్ వైద్యులు డాక్టర్ సుబ్బారావు, డాక్టర్ బెజవాడ రవికుమార్ల ఆరోగ్య శాఖ మంత్రిని ఆయన ఛాంబర్లో కలిశారు. ఇటీవల వైద్యులు చేపట్టిన రక్తదానంలో రికార్డు బ్రేక్ చేసిన శభాష్ అనిపించుకున్నారు. జూలై 1 డాక్టర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన medical association Kavali red cross సహకారంతో మెగా రక్తదాన శిబిరంను ఏర్పాటు చేశారు. వైద్యుడు సేవాభావం కలిగి ఉండాలని, అనేక మంది వైద్యులకు ఆదర్శంగా నిలవాలని వారిని మంత్రి సత్యకుమార్ అభినందించారు. రక్తదానంలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించిన వైద్యుల బృందానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చొరవతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ సచివాలయంలో ఆయన ఛాంబర్లో సన్మానించారు. సేవాభావంతో మరింత చొరవగా అందుకు దూసుకు వెళ్లాలంటూ వైద్య బృందాన్ని మంత్రి సత్యకుమార్ యాదవ్ అభినందించారు. ఈ సందర్భంగా కావలికి చెందిన రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు తిరువిధి ప్రసాద్ తదితర నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.